ఐసీసీ వార్షిక అవార్డుల్లో భారత ఆటగాళ్ల ఆధిపత్యం కొనసాగుతోంది. పురుషుల వన్డే జట్టులో ఒక్కరికి చోటు దక్కకున్న టెస్టు టీంతో పాటు టీ ట్వంటీ టీంలోనూ మన క్రికెటర్లు చోటు దక్కించుకున్నారు. అటు మహిళల క్రికెట్లోనూ భారత క్రికెటర్లు సత్తా చాటారు. తాజాగా one day player of the ఇయర్గా స్మృతి మంధాన ఎంపికైంది. గతేడాది వన్డేల్లో స్మృతి మంధాన అత్యుత్తమ ప్రదర్శన కనబరిచింది. గతేడాది వన్డే క్రికెట్లో అత్యధిక పరుగులు, శతకాలు చేసిన మహిళా బ్యాటర్గా ఆమె రికార్డు సృష్టించింది. గతేడాది మొత్తం పదమూడు వన్డేలు ఆడిన మందన యాభై ఏడు పాయింట్ ఎనిమిది ఆరు సగటుతో ఏడు వందల నలభై ఏడు పరుగులు చేసింది. దీనిలో నాలుగు సెంచరీలు ఉన్నాయి. తద్వారా గతేడాది లీడింగ్ రన్ స్కోరర్గాను నిలిచింది. గతేడాది దక్షిణాఫ్రికాతో జరిగిన వన్డే సిరీస్లో వరుసగా రెండు సెంచరీలు చేసిన మందన ఆస్ట్రేలియా, న్యూజిలాండ్లపై ఒక్కో శతకం సాధించింది. ఈ అవార్డు కోసం మందనతో పాటు Laura Wolvaardt, Annabel Sutherland, Chamari Athapaththu పోటీపడ్డారు. వాళ్ళిద్దరినీ వెనక్కి నెట్టిన స్మృతి వన్డేల్లో మేటి ప్లేయర్గా నిలిచింది. స్మృతి మంధాన అసాధారణ ప్రదర్శనతో ఐసీసీ మహిళల ఛాంపియన్షిప్లో అగ్రస్థానంలో నిలిచిన భారత్ మహిళల వన్డే ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఐదుకు అర్హత సాధించింది. ఈ ఛాంపియన్షిప్లో మందన ఇరవై నాలుగు ఇన్నింగ్స్లో పదమూడు వందల యాభై ఎనిమిది పరుగులు చేసింది. మందన సూపర్ బ్యాటింగ్తో సౌత్ ఆఫ్రికాతో మూడు వన్డేల సిరీస్ను టీమిండియా మూడు సున్నాతో గెలుచుకుంది. ఇదిలా ఉంటే Mandhana I C C women's one day team, I C C women's T twenty టీంలలో చోటు దక్కించుకుంది. వన్డే టీంకు మందనతో పాటు భారత్ నుంచి దీప్తి శర్మ ఎంపికవగా టీ ట్వంటీ టీంలో మందన, దీప్తి శర్మతో పాటు భారత్ నుంచి రీచా ఘోష్ కూడా చోటు దక్కించుకుంది. కాగా ఇరవై ఎనిమిదేళ్ల స్మృతి మంధాన రెండు వేల పదమూడులో బంగ్లాదేశ్ వన్డేలో అరంగేట్రం చేసింది. ఇప్పటి వరకు తొంభై రెండు వన్డేల్లో నాలుగు వేల రెండు వందల తొమ్మిది పరుగులు చేయగా దీనిలో పది శతకాలు, ముప్పై హాఫ్ సెంచరీలు ఉన్నాయి.